తస్మై శ్రీ గురవే నమః. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీ గురు దత్తా దిగంబర. యాక్చువల్గా ఈ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురువే బ్రహ్మము గురువే విష్ణువు గురువే మహేశ్వరుడు అనేటువంటి ఈ శ్లోకము సాక్షాత్తు మన దత్తాత్రేయ స్వామి వారి అవతారం ధరించిన తర్వాతనే ఈ శ్లోకం అనేటువంటిది ప్రపంచానికి, విశ్వానికి, ఈ భూమండలానికి పరిచయం చేశారు వేదాంతకర్తలు మన యొక్క వ్యాస భగవానుల వారు. యాక్చువల్గా మనము ఈ భూమండలం పైన శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు అనేక అవతారాలు వచ్చినప్పుడు విశిష్టంగా రామావతారము, కృష్ణావతారము, నరసింహ అవతారము అనేటువంటి అవతారాలు మనకు అందరికీ తెలిసినటువంటివి. వారు ఏ ఏ సందర్భాల్లో ఎందుకు వచ్చారనేటువంటిది కూడా అందరికీ తెలుసు. కానీ అసలు దత్తాత్రేయ స్వామి అవతారము రావాల్సినటువంటి అవసరం ఏమిటి? అసలు శ్రీ మహావిష్ణువు దత్తాత్రేయ స్వామి అవతారముగా ఎందుకు రావాల్సి వచ్చింది? యాక్చువల్గా ఆయన శ్రీ మహావిష్ణువా, లేకపోతే అసలు దత్తాత్రేయ స్వామి ఎవరు? దత్తాత్రేయ స్వామి భూమండలం పైన ఆవిర్భవించాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఆ అవతారం ఎందుకు వచ్చింది అనేటువంటిది నాకు తెలిసిన రీతిలో ఒక రెండు ముక్కలు మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు ఎవరికైనా ఆల్రెడీ అంతకుముందు తెలిసే ఉంటుంది ఇది. బట్ ఏదైనా నేను ఏమైనా తప్పులుగా మాట్లాడుంటే కూడా ఏమీ అన్యలా భావించకండి, నన్ను క్షమించండి. ఈ భూమండలం పైన, యాక్చువల్ భూమండలం కాదు, ఈ విశ్వంలో మొట్టమొదటగా ఇది ఇప్పుడు ప్రస్తుతం మనం నడుస్తున్నటువంటిది శ్వేతవరాహ కల్పము. ఈ శ్వేతవరాహ కల్పము ముందు అఘోర కల్పము. ఈ కల్పాలు, మనువులు, యుగ చతుష్టయాలు, యుగాలు, యుగ చతుష్టయాలు, మన్వంతరాలు ఇవన్నీ నేను మీకు ప్రత్యేకంగా కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవన్నీ గురు చరిత్రలో ఆల్రెడీ దీనిపైన విశదీకరించబడింది. కాకపోతే ఇప్పుడు మనం జరుగుతున్నటువంటి శ్వేతవరాహ కల్పంలో, శ్వేతవరాహ కల్పము స్టార్ట్ అయినటువంటి ఈ 250 సుమారుగా ఈ ఆస్ట్రాలజిస్టులు, ఖగోళ శాస్త్రజ్ఞులు భూమి యొక్క వయసుని ఈ శ్వేతవరాహ కల్పాన్ని నిర్దేశిస్తే సుమారు 200 కోట్ల సంవత్సరాల, 200,000 కోట్ల సంవత్సరాల నుంచి ఈ శ్వేతవరాహ కల్పం స్టార్ట్ అయింది అని చెప్పి అంటారనమాట. దీంట్లో ఫస్ట్ 2 సంవత్సరాలు, 2 కోట్ల సంవత్సరాల తర్వాత 198 కోట్లు అనుకుంటా, అంటే శాస్త్రంలో చెప్పిన దాని ప్రకారము శ్వేతవరాహ కల్పంలో భగవంతుడు దత్తాత్రేయ స్వామిగా అవతరించినటువంటిది ఎందుకు వచ్చిందయ్యా అంటే, మొట్టమొదట దత్తాత్రేయ స్వామి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం కంటే చెప్పాల్సిందంటే కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, సత్వ రజ తమో గుణాలు, అట్లాగే సృష్టి స్థితి లయ, ఈ మూడింటి బాధ్యతల్ని నిర్వర్తించమని పరమాత్మ. ఆ పరమాత్మ అమ్మవారు కావచ్చు, అయ్యవారు కావచ్చు. భగవంతుడికి రూపమే లేదు, ఆయనకి అరూపరూపి అంటారు. నువ్వు రూపము ఏ రూపంగా తీస్తే ఆ రూపానికి ఈ రూపం అంటారు. లింగం ఇట్లా గీస్తే అదే లింగం అవుతుంది. అదే నువ్వు ఒక రూపం ఇచ్చే మనిషి రూపం ఇస్తే అయ్యవారు.
స్త్రీ రూపం ఇస్తే అమ్మవారు, అదే అసలు రూపం లేదు ఆయనకి, అదే నపుంసక రూపంగా కింద చూస్తే జ్యోతి స్వరూపము. అట్లా అసలు రూపమే లేనటువంటి స్వామివారికి పరమాత్మ తత్వానికి ఒక మూడు రూపాలుగా తీసుకొని బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా వాళ్ళు సృష్టి స్థితి లయకారకులుగా వాళ్ళు వారు వారి బాధ్యతలను నిర్వహిస్తున్న టైంలో బ్రహ్మగారికి ఆ ఆదిపరాశక్తి కావండి, ఆ పరమాత్మ ఆ పరాశక్తి కానివ్వండి, లేకపోతే ఆ పరమాత్మ కానివ్వండి, ఏ రూపమైనా కానివ్వండి, అది నిర్వర్తించినటువంటి విధిలో భాగంగా సృష్టి నిర్వహణ చేయవలసి వచ్చింది. ఆ సృష్టి నిర్వహణలో భాగంగా బ్రహ్మగారు సృష్టిని చేయించేసేటువంటి తరుణంలో ఆయన తన మనస్సు నుండి ఒక నలుగురు పుత్రుల్ని సృష్టిస్తారనమాట. వారే బ్రహ్మ మానస పుత్రులు. వారెవరంటే సనత్ కుమారులు, సనత్ కుమారులు, సనసనందనాదులు, వీరు నలుగురు అనమాట. వారిని అయ్యా మీరు సృష్టి చేయండి అయ్యా అని చెప్పని అంటే, మేము సృష్టి చేయము, మేము పరమాత్మ యొక్క తత్వాన్ని మేము తెలుసుకొని నీ రూపం నుంచి నీ మనసు నుంచి బయటకు వచ్చిన వాళ్ళము. ఆ పరమాత్మ యొక్క తత్వం తెలిసిన తర్వాత మేము ఈ సృష్టి కార్యక్రమంలో ఈ సంసార బాధలు మేము పడాలంటే మేము పడలేము, మేము చెయ్యము అని చెప్పని వాళ్ళు సనత్ కుమారులు సనసనందనాదులు వెళ్ళిపోతారు. మరి బ్రహ్మ యొక్క విధించినటువంటి బాధ్యతను నిర్వర్తించాలి కదా అని చెప్పని ఎట్లా అని చెప్పని అనుకున్నప్పుడు అప్పుడు ఆయన తనని తన శరీరంలో నుంచి రెండు భాగములుగా, అంటే కుడి భాగం నుంచి కుడి పార్శ్వం నుంచి స్వయంభూ అనేటువంటి ఒక పురుష రూపాన్ని, అలాగే ఎడమ భాగం నుంచి శతరూప అనేటువంటి ఒక స్త్రీ రూపాన్ని సృష్టిస్తారు. ఆయన సృష్టించి మీరు ఈ సృష్టి కార్యక్రమం చేయండి అని చెప్పి స్వామివారు వాళ్ళకి నిర్దేశిస్తారు. అంటే మనకి ముఖ్యంగా మనకందరికీ చెప్పుకోవాలంటే మనకి ఆది దంపతులు, లేకపోతే మన యొక్క సృష్టి, మన యొక్క మానవ జన్మ మనకి ఆజ్యము విత్తనం వేసినటువంటి వారి యొక్క ఆది దంపతుల నుండి ఇంకేదైనా నుండి వాళ్ళని వారి పేర్లు శతరూప స్వయంభు, వారిద్దరి వలన సృష్టి రచన అనేది స్టార్ట్ అయిందనమాట. వారితో పాటుగా బ్రహ్మ తన యొక్క శరీర భాగాల నుంచి 9 మంది ప్రజాపతులను కూడా పుట్టిస్తాడనమాట. వీళ్ళందరినీ నవబ్రహ్మలు అంటారు. సో ఈ నవబ్రహ్మలు 9 మంది ప్రజాపతులు, ఈ దంపతులు వీరు కలిసి బ్రహ్మకి సృష్టి రచన చేయడానికి వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. అప్పుడు ఈ శతరూప అండ్ మన స్వయంభుకి ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు కలుగుతారు. ఆ ముగ్గురు కుమార్తెల్లో ఒకరు ఆకృతి, ప్రసూతి, ఇంకొకరు దేవహుతి. ఈ దేవహుతి ఆయన ఈ 9 మంది ప్రజాపతులు బ్రహ్మ యొక్క కుమారులు ప్రజాపతులలో ఈ ప్రజాపతులు చాలా మంది ఉన్నారు. మరీచి, అత్రి, దక్ష ప్రజాపతి, ఇట్లా అందరూ, వాళ్ళందరి పేర్లు అవసరం లేదు. ఇప్పుడు మనం దత్తాత్రేయ స్వామి వారి గురించి చెప్పుకుంటున్నప్పుడు మనం స్టార్టింగ్ ఎవరయ్యా రావాలి అంటే అత్రి అనసూయ. అందువల్ల నేను వీరిని తీసుకొచ్చాను. ఈ దేవహూతి కర్దమ ప్రజాపతికి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత ఇంకా వాళ్ళ దగ్గర నుంచి సృష్టి స్టార్ట్ అయింది. అయితే ఈ సృష్టి స్టార్ట్ అయిన తర్వాత బ్రహ్మ సృష్టి నడుస్తూ ఉన్నప్పుడు ఈ ప్రారబ్ధ కర్మలు అనేటువంటివి ఉంటాయన్నమాట. ఇక్కడే దత్తాత్రేయ స్వామి అవతారము ఎందుకు రావాల్సి వచ్చింది అనేటువంటి రహస్యము మీకు ఇక్కడ శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ ఎంత వీరు బ్రహ్మ మానస పుత్రులైనా, ఎంత వీళ్ళు ప్రజాపతులైనా, ఎంత వీరు ఆ పరాశక్తి ద్వారా వీళ్ళు నిర్దేశించబడినా బ్రహ్మ కూడా ఒక పదవే. బ్రహ్మకి కూడా ఈతి బాధలు ఉన్నాయి, మిగతా వారందరికీ కూడా ఈతి బాధలు ఉన్నాయి. ఈ ప్రారబ్ధ కర్మల నుంచి వారు బాధపడుతూ దుఃఖపడుతూ సృష్టి రచన చేయడానికి ఆయన మనకి సరళంగా చెప్పుకోవాలంటే మనకి ఇంట్లో ప్రాబ్లం ఉంటే మనం ఆఫీసులో పని సరిగా చేయలేము. ఆఫీసులో పని ప్రాబ్లం ఉన్న పని ఏదో పని ఒత్తిడి ఉండి ఆ చిరాకు ఏదో ఉంటే ఇంటికి వస్తే ఇంట్లో మనము మన భార్య పిల్లలతోటి లేకపోతే మన బంధువులతోటి సఖ్యంగా ఉండలేము, ఏదో ఒక చిరాకు పరాకుగా ఉంటాం. అట్లాగా ఆ బ్రహ్మగారికి కూడా ఈ దుఃఖం అనేటువంటిది కలిగింది. ఈ దుఃఖంలో కలిగి ఆయన ఈ సృష్టి రచన చేయడానికి ఆయనకి ప్రాబ్లం ఏర్పడిపోయింది. అప్పుడు ఆయన దుఃఖిస్తూ బాధపడుతూ నాకు ఈ పరిస్థితిని, నా ఈ విధి నిర్వహణని నేను ప్రాపర్గా చేయలేకపోతున్నాను స్వామి అని చెప్పని ఆయనకు తెలిసినటువంటి పరబ్రహ్మం ఎవరు? శ్రీ మహావిష్ణువు. సో ఆయన శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తాడు. శ్రీ మహావిష్ణువు ప్రార్థించగానే ఆయన వచ్చి ఏంటి నీ ప్రాబ్లం అంటే, నాకు ఈ ప్రారబ్ధ కర్మల వల్ల నేను నాకు విధించినటువంటి ఈ సృష్టి రచన అనేటువంటి విధిని నేను నిర్వహించలేకపోతున్నాను స్వామి, నన్ను దీని నుండి నన్ను విముక్తిని చేసి నా విధి నిర్వహణని సమర్థంగా నిర్వహించేటట్టుగా నన్ను చెయ్యి అని చెప్పి అంటారు. అంటే నువ్వు దానికి ఒకటే ఒక పని చెయ్యి, దానికి దత్తోహం. సో అక్కడ ఈ పరమాత్మ ఈ సృష్టి స్థితి రచనల్లో చేయడానికి ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను మనం ఎవరైతే మనల్ని ఈ విధులను నిర్వహించబడడానికి మనల్ని కేంద్రీ చేశారో, మనము తపస్సులో ఉండి కూడా మనం ఏ పరమాత్మ యొక్క దృష్టిని, ఏ పరమాత్మ యొక్క శక్తిని, ఏ పరమాత్మ యొక్క ఉనికిని మనము ఆ చైతన్య స్వరూపాన్ని మనము తపస్సు చేస్తున్నామో అటువంటి రూపాన్ని నువ్వు ఆవాహన చేసుకో, అటువంటి రూపానికి నువ్వు నిన్ను నువ్వు దత్తోహం చేసుకో, దత్తం చేసుకో. అప్పుడు ఆ స్వామి నీకు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆయన వచ్చి నీ యొక్క ప్రారబ్ధ కర్మలో నీ యొక్క ఈతి బాధలు తీర్చి నీ యొక్క విధి నిర్వహణని సక్రమంగా నిర్వహింపజేస్తాడు అని చెప్పని శ్రీ మహావిష్ణువు చెప్తే, అప్పుడు ఆయన ఆ బ్రహ్మగారు దత్తోహం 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 అని చెప్పంటూ వేడుకుంటుంటే అప్పుడు ఆ పరమాత్మ స్వరూపము, ఆ పరమాత్మ త్రిగుణాతీతుడు, త్రిగుణాత్మ స్వరూపుడు, త్రిగుణాతీతుడు, ఈ రెండు అది మళ్ళీ తర్వాత చెప్తాను. సో ఆ పరమాత్మ స్వరూపంలో నుంచి ఒక తెల్లని ఆకారముతోటి ఒక రెండు ఒక ముఖము తెల్లని ఆకారంతో శ్వేతవర్ణంతో శుద్ధ స్ఫటిక ఆకృతిలోని పరమాత్మ ఒక రూపాన్ని తీసుకొని ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమైతే ఆయనే యోగిరాజు. ఆ రూపానికి వచ్చినటువంటి పేరే యోగిరాజు అనమాట. ఈ యోగిరాజు బ్రహ్మగారు ఈ యోగిరాజుకి దత్తోహం అవ్వడం వల్ల అక్కడ మొట్టమొదటి అవతారం దత్తాత్రేయ స్వామి అవతారాలు షోడశ అవతారాలు, 16 అవతారాలు ఎత్తారు ఆయన. యాక్చువల్గా ఆయన అసలు 16 అవతారాలు ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? యోగిరాజు, అత్రివరదుడు, దిగంబరుడు, యోగిజన వల్లభుడు, దత్తాత్రేయుడు, కాలాగ్నిశమనుడు, సో ఈ విధంగా 16 రకాల అవతారాలు ఉన్నాయి. సో ఈ అవతారాలలో మొట్టమొదటి అవతారంగా పరమాత్మ యోగిరాజుగా వచ్చారు. సో ఆ పరమాత్మే దత్తాత్రేయ స్వామి వారు తర్వాత తర్వాత కాలాలలో దత్తాత్రేయ స్వామి రూపం కూడా తీసుకుని వచ్చారు. కాబట్టి దత్తాత్రేయ స్వామి పరమాత్ముడు అంటే మూడు మూర్తులు కలిసినటువంటి పరమాత్మే ఆ దత్తాత్రేయ స్వామి రూపంలో తదనంతరంగా వచ్చారు. కాబట్టి ఈ దత్తాత్రేయ స్వామి ఉద్భవించడానికంటే ముందు వచ్చినటువంటి అవతారము మొట్టమొదటి అవతారము యోగిరాజు. ఆ యోగిరాజు అవతారమే ఈ బ్రహ్మగారు దత్తోహం దత్తోహం అనడం వల్ల వచ్చి ఆయన యొక్క ఈతి బాధల్ని ప్రారంధ కర్మల్ని తీసివేసి సృష్టి రచన కార్యక్రమం జరగడానికి ఆయన తోడ్పడతారనమాట. అట్లా ఆ విధంగా చేసిన తర్వాత ఇదే యోగిరాజు తర్వాత తదనంతర కాలాలలో ఈ కర్దమ ప్రజాపతి దేవహూతులకు సంబంధించినటువంటి పుట్టినటువంటి 9 మంది పుత్రికలు పుడతారు. ఈ 9 మంది పుత్రికల్ని 9 మంది మిగిలినటువంటి 8 మంది పుత్రికల్ని మిగిలిన 8 మంది ప్రజాపతులకి వివాహం చేసినప్పుడు ఆ ప్రజాపతులలో ఒకరు అత్రి, ఈ దేవహూతి యొక్క కూతుళ్ళలో ఒక తల్లి అనసూయమాత. ఈ అనసూయమాత అత్రి ఈ వివాహం జరిగితే ఈ అత్రికి అనసూయమాతకి పుట్టినటువంటి దత్తాత్రేయ స్వామి అవతారములలో 16 అవతారాలు తీసుకుంటూ వస్తే ఆ 16 అవతారంలో మొట్టమొదటి అవతారం యోగిరాజు అవతారంగా అవతారం ఎత్తి ఆ తర్వాత దత్తాత్రేయ స్వామిగా 5వ అవతారం వచ్చిందనమాట. సో అందువల్ల దత్తాత్రేయ స్వామి ఎందుకు వచ్చారయ్యా అని చెప్పారంటే దేవతల్ని ఉద్ధరించడం కోసం, బ్రహ్మ యొక్క ఈతి బాధలను నిర్మూలించి సృష్టి రచన చేయడం కోసం ఆయన మొట్టమొదటి అవతారం యోగిరాజుగా తీసుకుని వచ్చారు. ఆ తర్వాత ఒక్కొక్క అవతారం ఒక్కొక్క సన్నివేశంలో ఒక్కొక్క సందర్భంలో ఆయన తీసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆ అవతారాలన్నింటినీ చెప్పుకుంటూ వస్తే చాలా టైం పడుతుంది. సో దత్తాత్రేయ స్వామి అవతరించింది ఎందుకు అని అంటే దత్తాత్రేయ స్వామి అవతరించింది దేవతల్ని ఉద్ధరించడం కోసం, యోగుల్ని, సన్యాసుల్ని, అలాగే మనలాంటి సామాన్యమైనటువంటి ప్రజల, సామాన్యమైనటువంటి మానవుల్ని, అలాగే దేవతల్ని కూడా ఉద్ధరించడం కోసం సాక్షాత్తు పరబ్రహ్మమే పరమాత్మయే దత్తాత్రేయ స్వామి అవతారంగా రూపుదాల్చుకొని ఆ దత్తాత్రేయ స్వామియే గురువుగా వచ్చారు. గురువుగా ఎందుకు వచ్చారు అంటే ఈ ఈతి బాధల్ని నిర్మూలించడానికి, వారికి ఒక ఉపదేశం చేయడానికి, ఆ యోగ శాస్త్రాన్ని చెప్పడానికి, అష్టాంగ యోగ విద్యను చెప్పడానికి, ఆత్మశుద్ధిని ఆత్మ చైతన్యాన్ని కలిగించి ఆత్మోద్ధరణ కలిగించుకోవడానికి చేయడానికి చెప్పాలంటే ఒక గురువు కావాలి. ఆ ఒక గురువు ఎవరు కావాలి? గురువు కావాలి అంటే ఆ గురువు అన్నింటా తెలిసినటువంటి వ్యక్తి. అన్నింటా తెలిసినటువంటి వ్యక్తి ఎవరు రావాలి? నువ్వు అడిగింది ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రహ్మ అడిగారు. సో మరి వారికి చెప్పడానికి రావాల్సినటువంటి వ్యక్తి ఎవరు అంటే పరమాత్మే. సో ఆ పరమాత్మే బ్రహ్మ గురువుగా రూపం తీసుకొని, మొట్టమొదట గురువుగా తీసుకుని, గురువు అవతారంగా తీసుకుని దత్తాత్రేయ స్వామి అనేటువంటి అవతారం తీసుకున్నటువంటి వచ్చి గురువుగా వచ్చి అందరూ ఈతి బాధలను తీర్చడం కోసం అటు దేవతలు, ఋషులు, మునులు, బ్రహ్మమానసపుత్రులు, ప్రజాపతులు, మనలాంటి సామాన్య మానవులందరి యొక్క ఈతి బాధలు ప్రారంధ కర్మల నుంచి తొలగించి ఆత్మోద్ధరణ చేయడం కోసమే దత్తాత్రేయ స్వామి అవతారం రాబడింది. ఇది దత్తాత్రేయ స్వామి అవతారం ఎందుకు వచ్చింది అనేటువంటిది క్లుప్తంగా చెప్పబడింది. సో నేను ఇవాళ ఇంతటితో నేను ముగిస్తాను. నేను మీకు ఇంకెక్కువ తీసుకొని నేను సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. శుభం. జై గురుదత్త.